దైవశక్తి అనే కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చి అద్భుతమైనటువంటి సంగతులను పరిశుద్ధ గ్రంథము నుండి వివరణాత్మకముగా మీరందరూ ఈ కార్యక్రమమును బట్టి నేర్చుకుంటున్నారు. ప్రియులారా, ఈరోజు ఒక చక్కని అంశమును మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యెహోవా దినము అని మనకు చాలా సందర్భాలలో కనిపిస్తుంది. యెహోవా దినము, యెహోవా దినము అనగా ఏమిటి? యెహోవా దినము మనకు సంతోషాన్ని ఇచ్చేదా, లేక మనలను శిక్షకు గురి చేసేదా? యెహోవా దినము ఎవరికి ఎలా ఉంటుంది? యెహోవా దినము అనగా ఏమిటి? ఈ సందర్భాన్ని ఈరోజు ఆలోచన చేద్దాం. వ్రాయబడిన వాక్య భాగాల దగ్గరకు వెళదాం. యెహోవా దినము అని అక్కడ ఎవరిని గూర్చి ఉద్దేశించబడిందో, యెహోవా దినము ఎవరికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యెహెజ్కేలు గ్రంథము 30వ అధ్యాయము 3వ వాక్యాన్ని చూడండి. యెహెజ్కేలు గ్రంథము 30వ అధ్యాయము 3వ వాక్యం. యెహోవా దినము వచ్చెను, అది దుర్దినము, అన్యజనులు శిక్షనొందు దినము. వ్రాయబడిన మాటలను చక్కగా మనం ఆలోచన చేయగలిగితే, యెహోవా దినము వచ్చెను, అది మంచి దినము కాదు, దుర్దినము అని వ్రాయబడింది. అదేంటి? దేవుని పేరు పెట్టబడిన దినము దుర్దినమా? ఆశ్చర్యంగా ఉంది కదా. యెహోవా దినము వచ్చెను, అది మంచి దినము కాదు, దుర్దినము. ఎవరికి దుర్దినము? యెహోవా దినము ఎవరికి దుర్దినము? దేవుని నెరుగని వారికి, దేవుని కొరకు బ్రతకని వారికి. మరి దేవుని కొరకు బ్రతికే వారికైతే సంతోషం, ఆనందమే. నిత్యము వారు దేవుని యొక్క ఆదరణను పొందుతారు, సమాధానముతో నిండుకొని ఉంటారు. ఇక్కడ యెహోవా దినము అనగానే వెంటనే మన జ్ఞాపకాలలోనికి రావాల్సినది ఏంటంటే, అది దుష్టులను శిక్షించే భయంకరమైనటువంటి దినము. ప్రపంచానికి ఈ సంగతి తెలియాలి. యెహోవా దినము. ఈరోజు చాలామంది పండుగ దినములను జరుపుకుంటున్నారు. పండుగ దినములలో ఎవరు కూడా విచారంగా ఉండాలనుకోరు, సంతోషంగా ఉండాలనుకుంటారు, సంతోషంగా ఉండాలనుకుంటారు. కానీ దేవుడు పండుగ దినములను గూర్చో లేక మరే ఇతర ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే దినములను గూర్చో మాట్లాడటం లేదు. యెహోవా దినము లోకము కొరకు కనిపెట్టుకొని ఉన్నది అంటున్నాడు.
ఇక వచ్చే దినము ఏమిటి? వచ్చే రోజేమిటి? The day of Lord. వచ్చే దినము ప్రభువు దినము. వచ్చే దినము యెహోవా దినము. యెహోవా దినము వచ్చెను, అది మంచి దినం అనుకోకండి. యెహోవా దినము వచ్చెను, అది మంచి రోజు, అందరికీ మేలు చేస్తుంది అని అనుకోకండి. దేవుడు మేలు చేశాడు, మేలు చేశాడు, మేలు చేశాడు. ఇదిగో ఇప్పటి వరకు దేవుడు చేసినటువంటి మేలులతోనే మనుషులు నిండిపోయారు. ఇక మానవ జాతి కొరకు ఎదురు చూస్తున్నది ఏంటంటే శిక్షాకాలం. శిక్షాకాలం మానవుల యొక్క ఆగడాలకు ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి రోజు రాబోతుంది. యెహోవా దినము వచ్చెను, అది మంచిదినం అనుకోకండి, అది దుర్దినము. అన్యజనులు శిక్షనొందు దినము. అన్యజనులు అంటే దేవుని నెరుగని వారు అని అర్థం, దేవుని కొరకు బ్రతకని వారని అర్థం, దేవుని వాక్యాన్ని పట్టించుకొని వారని అర్థం, రక్షణలో లేనివారని అర్థం, పాపము నుండి విమోచింపబడని వారు అని అర్థం, సాతాను చెరలో ఉండిపోయారని అర్థం. అన్యజనులు, అది అన్యజనులు శిక్షనొందు దినము. యెహోవా దినము అంటే ఏమిటి? అన్యజనులు శిక్షనొందు దినము. అది దుర్దినము, అది భక్తిహీనులకు దుర్దినము, అది దుర్మార్గులకు దుర్దినము అని పరిశుద్ధ గ్రంథము ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా వ్రాయబడినటువంటి సంగతుల్లోనికి మనం వెళదాం. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 18వ వాక్యం నుండి మీరు చూడండి. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 18వ వాక్యం నుండి, యెహోవా దినము రావలెనని ఆశ పెట్టుకొని ఉన్న వారులారా మీకు శ్రమ. ఏమని రాయబడిందండి? యెహోవా దినము రావలెను అని ఆశ పెట్టుకుని ఉన్నారు. అంటే ఆశ పెట్టుకున్న వారికి ఏం తెలియదన్నమాట? శ్రమ వచ్చుచున్నది అని తెలియదన్నమాట. యెహోవా దినము అనగానే భలే అది పండుగ దినంలా ఉంటుందేమో అనుకున్నారు. అందుచేతనే యెహోవా దినము కొరకు ఆశ పెట్టుకుని ఉన్నారు. ప్రవర్తన మాత్రం ఇంకా దుర్మార్గతే, దుష్టత్వమే, అక్రమమే, అన్యాయమే. యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకుని ఉన్నవారులారా మీకు శ్రమ అంటున్నాడు దేవుడు. మీకు ఆనందం కాదు. యెహోవా దినం వస్తే ఏదో గెంతుదాం, ఏదో కడుపు నిండా తిందాం, ఏదో క్రొత్త బట్టలు వేసుకుందాం, ఏదో ఇష్టానుసారంగా ఉందాం అని అనుకోకండి. యెహోవా దినము అనగానే అది భయంకరమైన దినము, దుర్దినము, మీకు శ్రమ. యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకుని ఉన్నారేంటి? దేవునికి చాలా ఆశ్చర్యంగా ఉంది. యెహోవా దినము కొరకు మీరు ఎదురు చూస్తున్నారేంటి? యెహోవా దినము కొరకు ఎదురు చూస్తూ మీ దుష్టత్వంలో మీరున్నారు, మీ దుర్మార్గతలో మీరున్నారు, మార్పు లేదు, పశ్చాత్తాపం లేదు.
ఇష్టానుసారమైనటువంటి పోకడతో మీరు జీవిస్తున్నారు. యెహోవా దినము రావాలనని కనిపెట్టుకుని ఉన్నారు. మీకు శ్రమ అంటున్నాడు దేవుడు. మీకు శ్రమ. యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి? యెహోవా దినము రావాలి రావాలి రావాలని కోరుకుంటున్నారు. మీకు ప్రయోజనం ఏముంది? మీ బ్రతుకులు మారలేదు. దేవుడు ఉగ్రతను చూపిస్తున్నాడు. దేవుడు శిక్షను సిద్ధం చేస్తున్నాడు. మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు, అంధకారము, చీకటి. యెహోవా దినము అనగానే అది వెలుగు కాదు, అంధకారము. ఈ విషయాలు ప్రపంచానికి తెలుసా? రాబోతున్నది యెహోవా దినము అని, రాబోతున్నది అంధకారము అని, రాబోతున్నది ప్రళయం అని, రాబోతున్నది వినాశనమని ఈ ప్రపంచానికి అర్థమైందా? మా ప్రవర్తన సరిచేసుకోవాలి, మేము భక్తి మార్గంలో నడుచుకోవాలి, మేము దేవుని వాక్యాన్ని అనుసరించాలి, ఇంకా కొదువైన వాటిని మేము సంపూర్ణం చేసుకోవాలి, విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షణలో మేము కొనసాగాలనేటువంటి ఇంగిత జ్ఞానం మనుషులలో కనిపిస్తోందా? లేదు అంటే దానికి కారణం ఏంటనగానే యెహోవా దినము ఎంత భయంకరమైనదో మానవ జాతికి అర్థం కావటం లేదు. దేవుడు తెలియజేస్తున్నాడు, మీకు ప్రయోజనం ఉండదు. యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనం ఉండదు. అది వెలుగు కాదు, అది అంధకారము. అంధకారము. ఒకడు సింహము నొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్టు, వాడు ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా పాము వాని కరిచినట్టు ఆ దినముండును. ఎలా ఉంటుంది ఆ దినం? అంతా అపశకునమే, అంతా అశుభమే. ఎక్కడ కూడా మీకు మంచి జరగదు, మేలు జరగదని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక మీ దుష్టత్వాన్ని విడిచిపెట్టండి, మీ దుర్మార్గతను విడిచిపెట్టండి, మీ భక్తిహీనతను విడిచిపెట్టండి, దేవునికి లోబడండి, దేవుని చిత్తమునకు తలదించండి, దేవునికి భయపడండి, దేవునికి భయపడండి. ఇదిగో ఒకడు సింహమునొద్ద నుండి తప్పించుకుని ఎలుగుబంటి వశమైపోయినట్టుగా, అలాగే వీటి మీద నుండి తప్పించుకుని పోయి ఇంటిలోనికి వెళ్ళి నేను క్షేమంగా ఉందాం అనుకుంటే ఇంటిలోనికి వెళ్ళి గోడ మీద చేయి వేస్తే పాము కరిచినట్టుగా. అంటే ప్రతీదీ కూడా అశుభమే. నువ్వెక్కడ ఉన్నా కానీ, నీవేం చేసినా కానీ, ఎలా తప్పించుకుందాం అనుకున్నా కానీ యెహోవా దినము నిన్ను శిక్షలోనికి పంపిస్తుందని దేవుడు తెలియజేస్తున్నాడు. తర్వాత చూడండి, యెహోవా దినము నిజముగా వెలుగై ఉండదు కాదా? వెలుగు ఏమాత్రమును లేక అది కారు చీకటిగా ఉండదా? యెహోవా దినము వెలుగుతో ఉంటుందేమో అని మీరు అనుకుంటున్నారేమో, యెహోవా దినము పండుగ దినములా ఉంటుందని మీరు అనుకుంటున్నారేమో. కాదు, యెహోవా దినము చీకటి దినము.
యెహోవా దినము నిజముగా కారు చీకటిగా ఉంటుంది, అంధకారముతో నిండుకున్నదిగా ఉంటుంది, దుష్టులనందరినీ నాశనం చేస్తుంది. దుష్టులనందరినీ నాశనం చేస్తుంది. ప్రపంచంలో దుష్టులు ఎక్కువ ఉన్నారా లేక నీతిమంతులు ఎక్కువ ఉన్నారా? నీతిమంతులు వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది మాత్రమే ఉంటారు. ఎప్పుడైనా సరే ఇది రూల్. భక్తి జీవితంలో ఇది రూల్, ఆధ్యాత్మికతలో ఇది రూల్. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు, ఇరుకైన ద్వారమున ప్రవేశింప పోరాడుడి, దాని ద్వారా పోవువారు కొద్దిమంది, తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. విశాలముగా ఉంటుంది నాశనానికి వెళ్ళిపోయేటువంటి మార్గం, దాని ద్వారా పోవువారు అనేకులు. లోకమంతా అనేకులైన దుష్టులతో నిండినప్పుడు యెహోవా దినము వచ్చి అది వెలుగుగా ఉంటుందనుకుంటున్నారా? లేదు, కారు చీకటిగా ఉంటుంది. కారు చీకటిగా ఉంటుంది. రాబోయేవన్నీ కూడా ఉపద్రవాలే, పెను విపత్తులే. దేవుని యొక్క ఆమోదమును పొంది రాబోవుచున్నటువంటి దినములన్నీ కూడా మనుషులకు హానికరములుగానే కనిపిస్తాయని పరిశుద్ధ గ్రంథం హెచ్చరిస్తుంది. ఈ హెచ్చరికలన్నీ దేనికి? మార్పు నొందడానికి. ఇదిగో మీరు మారితే రక్షింపబడతారు, మీరు మారితే దేవుని చేతిలో నుండి తప్పించుకుంటారు, ఆ ఉగ్రత బారి నుండి రక్షింపబడతారు, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నిత్యత్వానికి వెళతారు. అయితే యెహోవా దినము అందరికీ వెలుగుగా ఉంటుందని మీరు అనుకుంటున్నారేమో, అది పొరపాటు. యెహోవా దినము కారు చీకటిగా ఉంటుంది, అనేకులను శిక్షించేదిగా ఉంటుంది, హాహాకారాలు వినిపిస్తాయి, ఘోష వినిపిస్తుంది. కనుక మీరు దేవునికి భయపడి మార్పు నొంది దేవుని చిత్తమును అనుసరించడానికి ప్రయత్నించాలని పరిశుద్ధ గ్రంథం హెచ్చరికను జారీ చేస్తుంది. పరిశుద్ధ గ్రంథం హెచ్చరికను జారీ చేస్తుంది. ప్రియులారా, యెషయా గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలను కూడా మీరు చూడండి. యెషయా గ్రంథము 13వ అధ్యాయము 6వ వాక్యం నుండి, యెషయా గ్రంథము 13వ అధ్యాయము 6వ వాక్యం నుండి చూడండి. యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి. ఏమని రాయబడింది? యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి. ఘోష, నరఘోష అంటే దేవుని యొక్క శిక్ష అమలవ్వటానికి సిద్ధంగా ఉందన్నమాట. దేవుని న్యాయాన్ని బట్టి మనుషుల మీదకి ఆ శిక్ష రాబోచున్నదన్నమాట. ఘోషించడానికి సిద్ధమవ్వండి. యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి. అది ప్రళయము వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. ఎక్కడి నుంచి వస్తుంది యెహోవా దినం? ఎక్కడి నుంచి వస్తుంది? సాతాను దగ్గర నుంచి రాదు, దేవుని యొద్ద నుండే. ఎక్కడో మనుషుల దగ్గర నుంచి రాదు, దేవుని యొద్ద నుండి. దేవుని అనుమతి తీసుకుని వస్తుంది.
మనుషుల మీదకి ఈ వినాశనం దేవుని అనుమతిని తీసుకుని వస్తుంది. కనుక వ్రాయబడిన మాటలు చూడండి, అది ప్రళయము వలె. ఒక ప్రళయం ఎలా వస్తుందండి? ఒక ప్రళయం ఎలా వస్తుంది? భయభ్రాంతులకు గురి చేస్తుంది. సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. అందరూ వణికిపోతారు. ఒక తుఫాన్ అంటే అందరూ వణికిపోరా? వరదలంటే అందరూ వణికిపోరా? ఒక భూకంపం అంటే అందరూ వణికిపోరా? ప్రభుత్వాలు మొదలుకొని, మిలిటరీ వ్యవస్థలు మొదలుకొని, సామాన్య ప్రజల వరకు అందరూ వణికిపోతారు. వణికించేస్తుంది ప్రళయం. ఇదిగో యెహోవా దినము ప్రళయము వలె సర్వశక్తుని సన్నిధి నుండి వస్తుంది. సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. అందుచేత బాహువులన్నీయు దుర్బలములగును. చాలా బాహువులు ఉన్నాయి కదా లోకంలో. మేము చాలా గొప్పవారము, బలవంతులము, మా శక్తి అపారమైనది అని ప్రపంచం విర్రవీగుతుంది. ఆ బాహువులన్నీ కూడా, లోకమందున్నటువంటి మనుషుల బాహువులన్నీ కూడా దుర్బలములు, అంటే బలము లేని బలహీనమైనవిగా మారిపోతాయి. ప్రతివాని గుండె కరగిపోవును. ప్రతివాని గుండె కరగిపోవును. ఏంటి విపత్తు, ఏంటి ప్రళయం, యెహోవా దినము ఇంత భయంకరంగా ఉంటుందా అని ప్రతివాని గుండె కరిగిపోవును. జనులు విభ్రాంతి నొందుదురు, వేదనలు దుఃఖములు వారికి కలుగును. ప్రసవ వేదన పడుదాని వలె వారు వేదన పడెదరు. ఒకరినొకరు తేరిచూతురు, వారి ముఖములు జ్వాలల వలె ఎర్రబారును. యెహోవా దినము వచ్చుచున్నది, దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింపజేయుటకును క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును. ప్రియులారా, ఈ మాటలు చాలా స్పష్టంగా తెలియచేయబడ్డాయి. ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది. దుష్టులను ఏమాత్రము విడిచిపెట్టడు దేవుడు, పాపాత్ములను ఏమాత్రము దేవుడు విడిచిపెట్టడు. ఇదిగో లోకమును దండించటానికి దేవుడు సిద్ధమవుతున్నాడు. లోకమును దండించడానికి దేవుడు సిద్ధమవుతున్నాడు. అందుచేతనే అప్పటి వరకు సంతోషంగా ఉన్నటువంటి వారు, అప్పటి వరకు ఎంతో ధీమాగా ఉన్నటువంటి వారు ఒక్కసారిగా గుండె కరిగిపోయి డేలా పడిపోతున్నారు, డేలా పడిపోతున్నారు. అయ్యో ఏం చేయాలి, సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఆలోచన చేస్తున్నారా? అప్పటి వరకు దర్జాగా కాలు మీద కాలు వేసుకుని బ్రతికిన వారే ఈ విపత్తులు వచ్చేసరికి, దేవుని యొక్క ఉగ్రత అక్కడక్కడా కనిపించుతున్నసరికి మనుషులు ఎలా మారిపోతున్నారు? చేతులెత్తి ఇదిగో సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మాకు కొంచెం ఆహారం ఇవ్వండి, మాకు కొంచెం నీళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నారు. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రత ఈ సమాజం మీద కుమ్మరింపబడుతోంది. మనుషులు మారాలి. యెహోవా దినము అంటే అదేదో సంతోషాన్ని ఇచ్చేటువంటి దినం అనుకోకండి. దేవుడు సంతోషాన్ని ఎప్పుడో ఇచ్చాడు.
ఆదామును హవ్వను భూమి మీదకు పంపించినప్పుడు, ఆ తర్వాత మానవజాతి ఈ భూమిని స్వతంత్రించుకుంటున్నప్పుడు, వ్యాప్తి చెందుతున్నప్పుడు, దేవుడిచ్చినటువంటి ప్రకృతిని మనం చూస్తున్నప్పుడు దేవుడు ఎప్పుడో మనుషులను ఆశీర్వదించేశాడు. దేవుడు తన దీవెనలను ఏనాడో అనుగ్రహించాడు. అయితే మనిషిలో మార్పు లేదు. ఇప్పుడు దేవుని యొద్ద నుండి వచ్చే దినం ఏమిటి అనగానే అది ఉగ్రత దినము. అది మనుషులకు కారు చీకటిగా ఉండేటువంటి దినము. కనుక వెంటనే మార్పు నొందాలి. దేవుని మాటలకు మీరు లోబడితే, దేవుని మాటలు యథార్థమైనవి అని మీరు ఒప్పుకుంటే, ఆకాశము గతించును భూమి గతించును కానీ దేవుని మాటలు గతింపవు అని మీరు హృదయపూర్వకముగా విశ్వసించగలిగితే దేవుని మాటలను వెంటనే మీరు నమ్మాలి. దేవుని కొరకు మీ బ్రతుకును మార్చుకోవాలి. దేవుని చిత్తానుసారముగా మీరు నడుచుకోవటానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఇంకా ఈ విషయాన్ని గురించి యోవేలు గ్రంథంలో రాయబడినటువంటి సంగతులను మనం చూద్దాం. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వాక్యాన్ని మీరు చూడండి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వాక్యం. ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము. ప్రవక్త అంటున్నాడు, ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము. అది సంతోషాన్నిచ్చేది కాదు. దుష్టులకందరికీ, భక్తిహీనులకందరికీ, లోకులందరికీ సంతోషాన్నిచ్చేది కాదు, అందరికీ దీవెననిచ్చేది కాదు. అది ఎంత భయంకరమైన దినము, అది ఎంత భయంకరమైన దినము. అది ప్రళయము వలెనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. అది యెహోవా దినము. యెహోవా దినము అనగానే మీరు భయపడాలి. సర్వజనులు యెహోవా దినము అనగానే భయపడాలి. యెహోవా దినము రాకముందే మార్పు నొందాలి. యెహోవా దినం వచ్చేసిందంటే శిక్షలోనికి వెళ్ళిపోవాలని అర్థం. యెహోవా దినము రాకముందే ఏం చేయాలి? మార్పు నొందాలి. పాపమును విడిచిపెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తులో రక్షణను పొందాలి. దేవుని కార్యక్రమాలను నెరవేర్చుకోవాలి. సత్కార్యములన్నింటిని పూర్తి చేసుకోవాలి. ఇదిగో యెహోవా దినము వచ్చుటకు సిద్ధమవుతోంది. ప్రతి మనిషి జీవితంలో యెహోవా దినము వచ్చుటకు సిద్ధమవుతోంది. అది సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. అది మహాప్రళయం. అది గొప్ప విధ్వంసాన్ని సృష్టిస్తుంది. అది కారు చీకటి. కనుక మీరు భయపడి దేవుని వైపు తిరగాలని ఇదిగో దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాగే యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చూడండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము మొదటి వాక్యము. సీయోను కొండ మీద బాకా ఊదుడి. సీయోను కొండ మీద బాకా ఊదుడి అంటే అనౌన్స్మెంట్ చేయండి, ప్రకటన జారీ చేయండి, అందరికీ తెలియాలి, అందరికీ వినిపించాలి. ఇదిగో సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వనకుదురుగాక.
సీయోను కొండ మీద బాకా ఊదండి, ప్రకటన చేయండి, అందరికీ తెలియాలి. హెచ్చరిక నాదము అన్నాడు దేవుడు. హెచ్చరిక నాదము, నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి. ఏమని చేయాలి? యెహోవా దినము వచ్చుచున్నదని. అది ఎప్పుడో వచ్చేసిందండి, ఇక రాదండి అనుకోకండి. మన కొరకు ఈ మాటలు ఇంకా దృష్టాంతాలుగా ఉన్నాయి, జ్ఞానాన్ని నేర్పిస్తున్నాయి. ప్రతి మనిషి జీవితంలో ఈ మాటలు పాఠాన్ని నేర్పిస్తూనే ఉన్నాయి. ఇదిగో నీవు మారకపోతే నీ జీవితంలో ఒక ప్రళయం వస్తుంది. నీ మరణానికి ముందు నీవు మారిపోవాలి, నీవు దేవుని వైపు తిరిగిపోవాలి, నీవు దేవునికి ఇష్టానుసారుడుగా బ్రతకాలి. ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, ప్రకటన చేయండి, అది సమీపమాయెను. దేశ నివాసులందరూ ఎవరి చెవినైతే పడిందో ఈ వార్త వారందరూ కూడా వనకుదురుగాక. వనికి ఏం చేయాలి? దేవుని వైపు తిరగాలి, దేవుని ఆలోచనను నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి ముందుకు అడుగులు వేయాలి. అంతే తప్ప ఇంకా లోకంలో లోకాశలను అనుసరించి దేవుని వాక్యాన్ని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతాను అంటే గనుక యెహోవా దినము అతి వేగముగా మానవజాతి మీదకి వచ్చుచున్నదని ఇదిగో దేవుడు హెచ్చరించమంటున్నాడు. ఈ హెచ్చరికను జారీ చేయమంటున్నాడు. అలాగే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని కూడా చూడండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 11వ వాక్యం, యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు. యెహోవా దినమునకు అంతా సిద్ధం చేసుకుంటున్నాడు ఆయన. ఇదిగో తన సైన్యాన్ని నడిపిస్తున్నాడు, తన చేతిలో ఉన్నటువంటి సైన్యాన్ని నడిపిస్తున్నాడు, దేవదూతలను నడిపిస్తున్నాడు, ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది. ఆయన దగ్గర ఉన్నటువంటి సైన్యం ఒకరిద్దరు కారు, వారు బలహీనులు కారు, బహు గొప్పవారు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది బలము గలది. ఆయన ఆజ్ఞ జారీ చేశాడంటే దానిని నెరవేర్చటానికి వెళుతున్నటువంటి ఆ విపత్తు బలము కలది, దేశాలను వణికించగలిగినది, మనుషుల యొక్క బాహువులను విరగగొట్టగలిగినది, బలహీనులనుగా చేయగలిగినది, నశింపచేయగలిగినది. ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది బలము కలది. యెహోవా దినము బహు భయంకరము. యెహోవా దినము అంటే అది సంతోషకరమైన దినము కాదు అని దేవుడు పదే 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 వ్రాయిస్తున్నాడు. మనుషులకు తెలియాలి ఈ విషయం. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? దానికి నిలబడగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా?
యెహోవా దినము వచ్చినా పర్వాలేదు, ఇదిగో నా సాంకేతికత నన్ను కాపాడుతుంది, నా ఆరోగ్యం నన్ను కాపాడుతుంది, నా ధనం నన్ను కాపాడుతుంది, నా బలగం నన్ను కాపాడుతుంది అనేవాడు ఎవడైనా ఉన్నాడా అని దేవుడు అడుగుతున్నాడు. యెహోవా దినము ఎదుట నిలువబడగలిగిన వాడెవడు? ఎదిరించగలిగిన వాడెవడు? ఎవడూ ఉండలేడు, ఎవడూ ఉండడు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, యెహోవా దినము భయంకరమైనది. అది సంతోషాన్ని ఇవ్వడానికి రావటం లేదు, మనలను ఆనందంలో ముంచెత్తడానికి రావటం లేదు, జనులనందరినీ భయపెట్టడానికి, వణికించటానికి, నాశనం అందించడానికి బయలుదేరుతోంది. కనుక వెంటనే మనము మార్పు నొందాలి, పశ్చాత్తాపపడాలి, యేసుక్రీస్తు ప్రభువునందు రక్షణలో ప్రవేశించాలి. ప్రభువు రాజ్యములో కొనసాగుతూ ప్రభువు కార్యములు జరిగించుచు ప్రార్థనా జీవితంలో, విశ్వాస జీవితంలో మనము అంతకంతకు అభివృద్ధి పొందుచు ప్రేమయందు వేరుపారి స్థిరపడి నిత్యత్వానికి నిర్ణయింపబడుతున్న వారముగా మనం అందరం ఉండాలి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి ప్రేమ, మహోన్నతమైనటువంటి కృప మమ్మను కాపాడుచున్నవి. నాయన, మీ సన్నిధి నుండి మీరు పంపించినటువంటి ఈ దైవజ్ఞానము మా హృదయములను ఆదరించుచున్నది, మాలో మార్పును ఆకాంక్షించుచున్నది. వెంటనే మీ వైపు తిరిగి మా పాపపు జీవితములను విడిచిపెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తులో నిరంతరాయంగా నడుచుకునేటువంటి భాగ్యమును మా అందరికీ అనుగ్రహించండి నాయన. ఏమాత్రము వెనుదిరగకుండా, సాతానుకు లోబడకుండా మా జీవితములను పరిపూర్ణముగా మీకు సమర్పించుకొని యెహోవా దినము వచ్చుచున్నది గనుక ఆ దినమునకు తండ్రి మేము నిత్యత్వమునకు నిర్ణయింపబడిన వారముగా ఉండాలి గాని నిత్యనాశనానికి పోయేవారముగా ఉండకూడదు కనుక నాయన, మీ కృపచేత, మీ బలము చేత, మీ మహాప్రేమ చేత ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్షణలో మమ్మను కాపాడుమని మిమ్మల్ని వేడుకుంటూ మా జీవితకాలమంతయు మీ సన్నిధిలో మీ కొరకు బ్రతుకుచు న్యాయమును, కనికరమును, విశ్వాసమును ప్రేమించి యథార్థతను అనుసరించి మేము జీవించగలిగే భాగ్యమునిమ్మని మిమ్మల్ని హృదయపూర్వకంగా విన్నవించుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.